హాయ్ అండి అందరికీ, నేను మీ Prasanna. Welcome to Niveditha Prasanna routine vlogs. బాగున్నారా అందరూ? మేము కూడా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మండే vlog అన్నమాట. సో లాస్ట్ vlogలో చెప్పాను కదా, మండే రోజు నాకు సర్వికల్ స్టిచ్ అయితే రిమూవ్ చేస్తారన్నారని. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ కల్లా హాస్పిటల్కి అయితే రమ్మని చెప్పారు. హాస్పిటల్కి వెళ్తే టైం పట్టిద్ది వచ్చేసరికి, మళ్ళీ వచ్చి వంట చేసుకుని తినేసరికి ఆకలి కూడా చచ్చిపోద్ది. అందుకే వెళ్ళేలోపే వంట కూడా అయితే ఫినిష్ చేసేసాను. బెండకాయలు చాలా ఉన్నాయన్నమాట, అందుకని ఇక్కడ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదైతే టూ డేస్ అయినా పాడైపోదు, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి బయట పెట్టిన టూ త్రీ డేస్ అంతే ఉంటుంది. నార్మల్గా బెండకాయ ఫ్రై చేస్తే తినాలనిపించదు, కొంచెం ఇలా అయితే పప్పులో కానీ అట్లా తినాలనిపించిద్ది మంచిగా. ముందు బెండకాయలన్నింటినీ నీట్గా క్లీన్ చేసేసుకొని తుడుచుకోవాలి. బెండకాయలో వాటర్ ఉంటే కనుక మళ్ళీ ఆయిల్లో వేసిన వెంటనే చిటపటలాడుతుంటాయి. ఇంక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకొని మంటని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలు అయితే వేయించుకోవాలి. పల్లీలు అనేవి వేగిన తర్వాత బెండకాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీడిపప్పును కూడా జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని తీసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. అట్లాగే వేసామంటే పగిలిపోతాయి ఆయిల్లో వేసినప్పుడు. తర్వాత కరివేపాకును కూడా వేయించుకొని వీటన్నిటిని బెండకాయ ముక్కల్లోకి అయితే యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ముక్కలు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, స్పైసీనెస్ తగ్గట్టు కారం, గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ముక్కలు మొత్తానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి వెల్లుల్లిపాయ కారమైనా వేసుకోవచ్చు. నేను నార్మల్ కారమే యూజ్ చేశాను. సో ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ప్రాసెస్ కొంచెం కష్టమే, బట్ కష్టాన్ని ఇష్టంగా చేసుకుని తినడంలో వచ్చే హ్యాపీనెస్ వేరు కదా. తప్పకుండా అందరైతే ట్రై చేయండి. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. యాక్చువల్గా మేడం ఉంటారని చెప్పేసి డైరెక్ట్గా కాల్ చేయకుండా అయితే వెళ్ళిపోయాను హాస్పిటల్కి. బట్ ఈరోజే మేడంకి ఎమర్జెన్సీ కేసు ఉందని చెప్పేసి రాలేదు. నర్స్ మేడంకి కాల్ చేసి అడిగితే మళ్ళీ ఫోర్ థర్టీకి అయితే రమ్మని చెప్పారు ఈవినింగ్. ఇంకేం చేస్తాం, చేసేదేం లేక ఇంటికైతే వచ్చేసాను. సో ఇంకా మా ఇంటికి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లోనే ఫ్యాన్సీ షాప్ అయితే ఉంది. మా పిల్ల దెబ్బకి పెద్దమ్మ చేతికున్న గాజులు రోజు కోటి పగిలిపోవాల్సిందే. ఇంకా అందుకని చెప్పేసి ఇద్దరం గాజులు తీసుకోవడానికి ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చాము. సో నాకు చూడగానే ఈ బ్యాంగిల్స్ అయితే మంచిగా నచ్చినాయి, రెయిన్బో కలర్స్. సీమంతం అప్పుడు తీసుకున్నాను చాలా బ్యాంగిల్సే, మళ్ళీ ఇవి చూడగానే బాగా నచ్చినాయి. ఆ రోజు ఈ మోడల్లో అయితే లేవు, లేకపోతే అప్పుడే తీసేసుకునేదాన్ని. భలే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, ఆల్ శారీస్కి అయితే సెట్ అవుతాయి. ఇవి డజన్ వచ్చేసి వన్ ట్వంటీ చెప్పింది, సో హండ్రెడ్కి అయితే ఇచ్చింది ఫైనల్గా.
మా పిల్ల దెబ్బకి నాకు బ్యాంగిల్స్ వేసుకోవాలంటేనే భయం వేస్తుంది, ఎక్కడొచ్చి చేతుల మీద పడితే గుచ్చుకుంటాయని చెప్పేసి. లాస్ట్ టైం ఇలానే ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి చేతి మీద పడింది. త్రీ బ్యాంగిల్స్ అలానే పగిలిపోయినాయి, కుచ్చుకున్నాయి కూడా చేతికి. ఏం చేస్తాను చెప్పినా విందు, ఆడుకుంటూ ఆడుకుంటూ ఫ్లోలో అలా పడిపోద్ది. ఇంక ఇవి ఆరెంజ్ కలర్ సెట్ అయితే తీసుకుంది పెద్దమ్మ, అండ్ గ్రీన్ కలర్ కాంబినేషను రెండు కలిపి వేసుకోవాలని తీసుకుంది. బాగున్నాయి ఇవి కూడా. ఇవి డజన్ వచ్చేసి ఫార్టీ రూపీస్ చెప్పింది, థర్టీ రూపీస్కి అయితే ఇచ్చింది. ఇంక పెద్దమ్మ అయితే ఈ రెండు సెట్లు తీసుకుందన్నమాట. కళ్ళకి చూడగానే అన్నీ కొనాలనిపించిద్ది, బట్ వేసుకునే లేదు పెట్టేది లేదు. నాకు తీసుకోవడం తక్కువే, నివి పాపకు మాత్రం ఎప్పుడు వెళ్ళినా తీసుకుంటా కంపల్సరీ. భలే ముద్దు ముద్దుగా అనిపిస్తాయి చిన్న చిన్న బ్యాంగిల్స్ చూడగానే. మా పిల్ల ఎలాగో స్కూల్కి వెళ్ళింది, లేకపోతే రచ్చరంబోలా చేసిద్ది ఆ షాప్ మొత్తం. వెళ్ళగానే ఫస్ట్ అయితే మేకప్ కిట్టే పట్టిద్ది, ఇంకేది తీసుకోదు. నివి పాప కోసం అయితే టిప్ టాప్స్ తీసుకున్నాను. ఆ పిల్లకి పింక్ అంటే చాలా ఇష్టం, అందులోనూ క్యాట్ బొమ్మ వచ్చింది. ఇంక ఇది వచ్చేసి హిమాలయ కలర్లెస్ లిప్ బామ్ అన్నమాట. వాళ్ళ మిస్ అయితే కలర్ లిప్ బామ్ వేసి పంపించొద్దని చెప్పారు, స్కూల్లో బట్టలకు అన్నిటికీ పూసుకుంటున్నారని చెప్పేసి. అందుకని వైట్ కలర్లో అయితే తీసుకున్నాను. ఆ చిన్న లిప్ బామ్ ఒక్కటే ఫార్టీ రూపీస్ అంట, మళ్ళీ టెన్ గ్రామ్స్ అందులో ఉండేది కూడా. ఇది కొన్ని ఇవి పాప కోసమే ఒక కోన్ కూడా తీసుకొచ్చాను. అండ్ తిలకం కూడా తీసుకొచ్చుకున్నాను రెడ్ కలర్ది ఒకటి. నేను స్టిక్కర్స్ ఎక్కువ యూజ్ చేయను, ఎప్పుడో బయటకు వెళ్ళేటప్పుడు తప్ప. ఇంట్లో ఉంటే మాత్రం కంపల్సరీ బొట్టే పెట్టుకుంటాను. నాకు స్టిక్కర్స్ ఎక్కువ యూజ్ చేస్తే హెడేక్ వస్తుంది అన్నమాట, అందుకని చెప్పేసి ఎక్కువ తిలకమే యూజ్ చేస్తాను. ఇంక లంచ్ తినడం కూడా అయిపోయింది. ఇక్కడ పెద్దమ్మ అయితే నివి పాప ఫస్ట్ బర్త్డే ఆల్బమ్ అయితే చూస్తుంది. మొన్న మా ఇంటి పక్కన వాళ్ళు వచ్చినప్పుడు నివి పాప తీసుకొచ్చి చూపించింది, బట్ ఆ రోజు పెద్దమ్మనైతే చూడనివ్వలేదు, నువ్వు చూడొద్దు చూడొద్దని లాగేసుకుంది. ఇక్కడ వాళ్ళ డాడీ అయితే హీరోలాగా ఉన్నాడంట, ఇప్పుడేమో లావ్ అయ్యాడంట. నాకు తెలిసినంత వరకు చాలామందికి ఫస్ట్ బర్త్డే రోజే బాగోదు, హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. నివి పాపకు కూడా ఫస్ట్ బర్త్డే అప్పుడు ఫుల్గా ఫీవర్ అన్నమాట, నాకు నివికి ఇద్దరికి. ఫస్ట్ నివికి అయితే వచ్చింది, తర్వాత నాకు వచ్చింది. ఇంక జర్నీ ఎందుకు చేయడం అని చెప్పేసి అప్పుడైతే నిజామాబాద్లో ఉండేవాళ్ళం. ఇంక అక్కడే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసాము. ఇంక రౌడీ అయితే స్కూల్ నుండి వచ్చేసింది. ఇది వచ్చేలోపు చూడలేదనుకో ఇంకా పీక్ పాక్ అని పెట్టిద్ది పెద్దమ్మనైతే. ఈ రౌడీని చూసి అందరూ భయపడాల్సిందే, అది మాత్రం ఎవరికి భయపడదు. ఇంక ఇక్కడ పిల్ల అయితే బాక్స్లో ఏదో పెట్టి ప్యాక్ చేయడానికి స్టిక్కర్ కోసం అయితే వెతుకుతుంది. ఈరోజు స్కూల్లో లంచ్ మొత్తం తిన్నదంట, అదే బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తుంది. నేను మొత్తం ఫినిష్ చేశాను, నాకు స్టార్ ఇవ్వని చెప్పేసి. స్నాక్స్లో కూడా వాటర్ మిలన్ అలాగే బనానా కట్ చేసి పెట్టాను, బాగా నచ్చాయంట. రేపు కూడా అదే పెట్టమని చెప్తుంది. నివి స్కూల్ నుండి వచ్చేసరికి త్రీ అయిపోయింది. ఇంకా ఆ పిల్ల తినిపించేసి మేము కూడా రెడీ అయ్యాము, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి. ఈసారి కాల్ చేశాను, మేడం ఉందని చెప్పారు. మా పిల్ల వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్ అన్నమాట, బయటకు వెళ్ళారు. అందులోకి వీడియో తీయని చెప్పేసి ఇక్కడ ఫోజులు అయితే వేస్తుంది. ఇంకా మా ఆయన అయితే వచ్చారు, హాస్పిటల్కి అయితే బయలుదేరాము.
దీన్ని ఇంటి దగ్గర ఉంచేసి వెళ్దాం అనుకుంటే అస్సలు ఉండలేదు, ఏడుస్తుంది. ఇంక ఈ పిల్లని పట్టుకోవడానికి పెద్దమ్మ కూడా మాతో పాటే వచ్చేసింది. కానీ ఇప్పుడు కూడా నేను వెళ్ళిన పని అయితే అవ్వలేదు. సో మార్నింగ్ అయితే ఓపీ సెక్షన్ లేదు కదా, సో ఇవాళ ఫోర్కే స్టార్ట్ చేశారన్నమాట ఈవినింగ్. ఫుల్ రష్గా ఉందని చెప్పేసి మళ్ళీ సిక్స్ థర్టీకి అయితే రమ్మన్నారు నన్ను ఈవినింగ్. అప్పటికి నేను కాల్ చేసి వెళ్ళాను. ఇలా స్టిచ్ రిమూవ్ చేస్తానన్నారు, మేడం ఉన్నారా అని. సో ఉందని చెప్తే ఇంక వెళ్ళాను. బట్ తీరా వెళ్ళాక మేడం బిజీగా ఉందని చెప్పేసి సిక్స్ థర్టీకి అయితే కన్సల్ట్ అవ్వమన్నారు. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళడమే కష్టం. ఈ రోజైతే నేను త్రీ టైమ్స్ వెళ్ళాల్సి వచ్చింది. లేదంటే మంగళవారం మళ్ళీ ఫోర్ థర్టీకి అయితే రమ్మన్నారు ఈవినింగ్. మంగళవారం కూడా మేడం అయితే మార్నింగ్ అయితే అవైలబుల్ ఉండరు, ఈవినింగ్ ఓపీ సెక్షన్ కూడా. ఇంక ఇదంతా ఎందుకు వచ్చిన వాళ్ళని చెప్పేసి మళ్ళీ సిక్స్ థర్టీకి వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఇంక చికెన్ అయితే తినాలనిపించింది. ఇంటికి వస్తా వస్తా చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాను. సో పెద్దమ్మ నా దగ్గరకు వచ్చి టెన్ డేస్ అయిందన్నమాట. ఇంక పెద్దమ్మ వచ్చిన దగ్గర నుంచి చికెన్ అయితే తీసుకురాలేదు. పెద్దమ్మకి చికెన్ తింటే కాలు వాపు వచ్చినట్లుగా వస్తుందని చెప్పేసి ఇంక చికెన్ అయితే తీసుకురాలేదు. ఎక్కువ మటనే తీసుకొచ్చాము. నాకు కూడా మటన్ తిని తిని బోర్ కొట్టింది. చికెన్ ఫ్రై తినాలనిపించింది, అందుకే హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని చేసుకున్నాను. మటన్ తిన్నా కూడా చికెన్ తిన్నంత ఫీల్ అయితే అనిపించదు. ఎందుకో మరి నాకే ఇలా అనిపిస్తుందా లేదా అందరికి ఇలానే ఉంటుందా? రైస్ అయితే వండలేదు, దోశలు వేసుకుందామని చెప్పేసి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంక ఈ చికెన్ ఫ్రై ఉంది కదా, ఇది కూడా తినేయచ్చులే అని చెప్పేసి. అన్నంలో తినాలనిపించదు, ఓన్లీ పీసెస్ తినాలనిపించింది. ఇంక సిక్స్ థర్టీకి కన్సల్ట్ అవ్వమన్నారు కదా, అందుకే బయలుదేరాము. మా పిల్ల అప్పటికే కళ్ళు నలుపుకుంటూ నిద్ర వస్తుంది దానికి కూడా. పాప పొద్దున్నే తొందరగా లేచింది నాతో పాటే. దానికి దుప్పటి ఉంటేనే నిద్ర వచ్చిద్ది, అండ్ చేతిలో బొమ్మ కూడా ఉండాలి. అవి లేకపోతే పిల్లకి నిద్ర పట్టదన్నమాట. ఇంకా కాసేపు అటు ఇటు దొర్లి మళ్ళీ అయితే లేచింది. రిపోర్ట్స్ అయితే ఓపెన్ చేసింది, బేబీని చూస్తా అని చెప్పేసి. సో రీసెంట్గానే గ్రోత్ స్కాన్ తీశారు కదా, పిల్ల అయితే ఇంకా ఆ ఇమేజెస్ చూస్తుంది. బేబీ కాళ్ళంట, తలంట, పొట్టంట అన్నీ చెప్తుంది ఒక్కొక్క పార్ట్. చిన్నప్పుడు నేను కూడా నీ పొట్టలో ఇలానే ఉన్నానని మళ్ళీ క్వశ్చన్స్ అయితే వేస్తుంది. నావి కూడా చూపించని అడుగుతుంది. ఇంకా వెళ్ళి స్టిచ్ అయితే రిమూవ్ చేయించుకున్నాను. తీసినప్పుడు కొంచెం పెయిన్గానే అనిపించింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలా అనిపించింది. ఇంక తర్వాత నార్మల్గానే ఉంది. ఇంక ఇంటికి రాగానే మా పిల్ల బ్లాక్స్ వేసి ఇద్దరు అయితే ఆటలాడడం స్టార్ట్ చేశారు. అదొక టచ్ అయినా మొత్తం పడిపోతాయి. పాపం పెద్దమ్మ అవి పెట్టడం పడిపోవడం అదే జరిగింది ఫోర్ టైమ్స్. ఇంకా నాకు స్టిచ్ రిమూవ్ చేశాక కింద కూర్చోవచ్చు అన్నీ చెప్పారు. బట్ మా పెద్దమ్మ అయితే కూర్చొనివ్వలేదు. కనీసం పేటైనా వేసుకొని కూర్చో అని చెప్పింది. డాక్టర్స్ చెప్పిన మన వాళ్ళు అయితే చేయనీరు. మా పిల్ల అయితే ఇలా నాతో కింద కూర్చొని ఆడుకోవడం చాలా మిస్ అయింది ఇన్ని డేస్ అయితే. సో దాదాపు సిక్స్ మంత్స్ అయింది నేను ఇలా కూర్చొని దాంతో ఆటలాడక.
నీకు ఎప్పుడు స్టిచ్ రిమూవ్ చేస్తారు, ఎప్పుడు కూర్చుంటావని డైలీ అడిగేది పాపం. ఇంక ఈరోజైతే రిమూవ్ చేశారు కదా, ఇంక వదలలేదు, కింద కూర్చొని నాతో ఆటలాడని చెప్పింది. సో దాని సాటిస్ఫాక్షన్ కోసం నేను కూడా కూర్చొని కాసేపు అయితే ఆటలాడాను. ఆ పిల్ల ఫేస్లో చూడండి ఎంత హ్యాపీనా. సో ఇంకా వాకింగ్ కానీ ఇంట్లో పని కానీ బెండ్ అవ్వడం, ఇలా కూర్చొని లేవడం అన్నీ చేసుకోమన్నారు. ఎందుకంటే ఫస్ట్ అది నార్మల్ డెలివరీ కదా, సో ఇప్పుడు కూడా నార్మల్ డెలివరీ అవ్వాలని చెప్పేసి నాకైతే నైంటీ నైన్ పర్సెంట్ నార్మల్ డెలివరీకే ట్రై చేస్తానని చెప్పారు. గ్రోత్ స్కాన్ చేసినప్పుడు ఉమ్మనీరు తక్కువ ఉందని చెప్పాను కదా, మళ్ళీ అయితే ఎన్ఎస్టీ తీశారన్నమాట. బేబీ heartbeat ఎలా ఉంది, మూమెంట్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి. సో బేబీ heartbeat అయితే మంచిగానే ఉందని చెప్పారు. ఇలా అప్ అండ్ డౌన్ వస్తే బేబీ heartbeat యాక్టివ్గా ఉన్నట్టంట. అండ్ ఉమ్మనీరు కూడా ఇంక్రీజ్ అయిందని చెప్పారు, మంచిగానే ఉందన్నారు అంతా. కానీ కొంచెం స్టిచ్ దగ్గర ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది, దానికైతే మెడిసిన్ ఇచ్చారు. ఇంకా నార్మల్ డెలివరీ అయితే బేబీ బయటకు వచ్చేటప్పుడు హెడ్ దగ్గర ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉండడానికి. మళ్ళీ నెక్స్ట్ విజిట్ అయితే ట్వంటీ నైన్త్ రమ్మన్నారు, మండే. ఇంక ఈ వన్ వీక్లో మనకి పెయిన్గా అనిపించిన, ఉమ్మనీరు లీకేజ్ ఉన్నా, పొట్ట బిరుగా ఉన్నట్టు అనిపించిన, బేబీ మూమెంట్స్ తెలియపోయినా, ఏ ఇష్యూ ఉన్నా కూడా ఎమర్జెన్సీ అనిపిస్తే కాల్ చేసి వెంటనే అయితే వచ్చేయమన్నారు. ఏం ప్రాబ్లం లేదనుకుంటే కనుక ట్వంటీ నైన్త్ అయితే రమ్మన్నారు. ఫుల్గా వాకింగ్ అలాగే ఎక్సర్సైజ్ అయితే చేయమన్నారు. ఇప్పుడు దాకంటే చేయొద్దన్నారని ఆ ఒక్క రీజన్తో ఆగాను. ఇంకా ఛాన్స్ వస్తే ఆగుతానా, ఇంకా డైలీ వాకింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ చేయాల్సిందే. ఇంక ఇక్కడ పెద్దమ్మ అయితే దోశ పిండి పట్టేసింది, అవి మొత్తం కలిపేస్తుంది పిండి అంతా ఒకసారి. పిండి పట్టిన తర్వాత ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుంటే పిండి అనేది బాగా పులుసుద్ది. ఈ రౌడీ ఆటలాడి ఆటలాడి పాపం నిద్ర వచ్చేస్తుంది. ఇంకా తినిపించేసి అయితే పడుకోబెడదామని లోపలికి తీసుకొచ్చాను. కానీ చూడండి దొంగ నిద్రపోతున్నట్టు యాక్షన్ చేస్తుంది. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి కళ్ళు మూసి మళ్ళీ తెరుస్తుంది. ఓ పక్క నిద్ర వస్తున్నా కూడా మళ్ళీ హైడ్ అండ్ సిక్ ఆడాలంట. అది పడుకోదు, నన్ను పడుకోనివ్వదు. మళ్ళీ వాళ్ళ డాడీ పడుకుంటే మాత్రం అస్సలు కదిలించదు. నేను నిద్రపోతే మాత్రం అస్సలు ఓర్చుకోలేదు మా పిల్ల. నువ్వెందుకు పడుకుంటున్నా, నాతో ఆడుకోవాలి కదా అని. అసలు డే టైంలో మా పిల్ల నిద్రపోదు, నేను నిద్రపోను. మా పిల్ల స్కూల్ జాయిన్ అయిన కాడి నుంచి నేను డే టైంలో నిద్రపోవడమే మానేశాను. మళ్ళీ పడుకోకుండా పెద్దమ్మ దగ్గరకు వచ్చి ఆటలాడుతుంది, పెద్దమ్మ నిద్రపోనీయకుండా. సో ఇదండి vlog అయితే. నాకు ఈ రోజైతే అస్సలు కలిసి రాలేదు. ఏం చేస్తాను, తప్పదు, మన అవసరం ఎన్నిసార్లైనా తిరగాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.